ప్రభుత్వ కార్యాలయాలన్నీ ప్రభుత్వ జూనియర్ కళాశాల వెంటనే, ప్రభుత్వ జూనియర్ కళాశాల వెంటనే, ప్రభుత్వ జూనియర్ కళాశాల వెంటనే, ప్రభుత్వ జూనియర్ కళాశాల వెంటనే. జై telangana, జై telangana.
ప్రభుత్వ జూనియర్ కళాశాల వెంటనే.
అక్కింపేట వద్దురో, అక్కింపేట వద్దురో, అక్కింపేట వద్దురో, అక్కింపేట వద్దురో, అక్కింపేట వద్దురో. ప్రభుత్వ జూనియర్ కాలేజ్ వెంటనే, ప్రభుత్వ జూనియర్ కాలేజ్ వెంటనే, ఐఐటి కాలేజ్ వెంటనే. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
ఆయన ఏం పనికిరాడు రా నాయన.
ప్రభుత్వ జూనియర్ కళాశాల వెంటనే, ప్రభుత్వ జూనియర్ కళాశాల వెంటనే, ప్రభుత్వ జూనియర్ కళాశాల వెంటనే, ప్రభుత్వ జూనియర్ కళాశాల వెంటనే.
ఆ చిల్లరగా వాళ్ళు అడుక్కునేటోళ్ళన్నా పనికొస్తారు టైంకి.
అక్కింపేట వద్దురా, అక్కింపేట. ప్రభుత్వ ఆసుపత్రి వెంటనే, ప్రభుత్వ ఆసుపత్రి వెంటనే, ప్రభుత్వ ఆసుపత్రి వెంటనే. వద్దురా నాయనా, వద్దురా నాయనా, వద్దురా నాయనా. ఐఐటి కాలేజ్ వెంటనే, జూనియర్ కళాశాల వెంటనే, జూనియర్ కళాశాల వెంటనే.
ఈయన కోన ऐसा फिर रहा चुपके.
పేట వద్దురా, అక్కింపేట వద్దురా, అక్కింపేట వద్దురా. ప్రభుత్వ ఆసుపత్రి వెంటనే, ప్రభుత్వ ఆసుపత్రి వెంటనే, ప్రభుత్వ జూనియర్ కళాశాల వెంటనే. ఇప్పుడు మన BRS పార్టీ మన దుద్యాల నరేష్ గౌడ్ మాట్లాడతారు 2 నిమిషాలు.
ఈరోజు ఈ యొక్క ధర్నా యొక్క ఉద్దేశం ఏంటంటే, గత ప్రభుత్వం కేసీఆర్ గారి హయాంలో పట్నం నరేందర్ రెడ్డి గారు telangana రాష్ట్ర సమితిలో ఉన్నప్పుడు గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి ఆదేశానుసారం నరేందర్ రెడ్డి గారి కృషితో దుద్యాల గ్రామ ప్రజలందరి ఆశీర్వాదంతో అందరూ కృషి అడగడంతో దుద్యాల గ్రామాన్ని మండల కేంద్రంలో ఏర్పాటు చేయడం జరిగింది. మండల కేంద్రం అయిన తర్వాత అన్ని కార్యాలయాలు, అన్ని సముదాయాలు అన్ని మండల కేంద్రంలో ఉంటేనే ఆ గ్రామాన్ని కానీ వ్యాపారస్తులు కానీ చిన్న చిన్న వ్యాపారాలు పెట్టుకున్నా కానీ అందరూ బాగుపడతారు. కానీ అలా కాకుండా దానికి విరుద్ధంగా ఈరోజు ప్రభుత్వం కార్యాలయాలన్నీ దాదాపుగా ప్రతి కార్యాలయం ప్రభుత్వ కార్యాలయాలు దానికి విరుద్ధంగా ఇక్కడ లేకుండా అఖిల్పేట గ్రామానికి ప్రభుత్వ జూనియర్ కళాశాల మండలంకి 1 2 ఇయర్ ఒకటే ఇస్తారు. ఆ కళాశాలను తీసుకుపోయి అఖిల్పేటలో ఏర్పాటు చేయడం జరిగింది. ఐటీఐ కళాశాలను ఇక్కడ నుంచి తీసుకుపోయి అక్కడ ఏర్పాటు చేయడం ఉంది. ఏటీపీ సెంటర్ ను కూడా ఇక్కడ ఉంటదేమంటావు, ఇక్కడ నుంచి కూడా అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా ముందు ముందు ఇంకా అవసరమైతే హాస్పిటల్, పెద్ద హాస్పిటల్ మండల కేంద్రం ఉంటే తీసుకుపోయి అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మా యొక్క అనుమానాలు తాళెత్తున్నాయి. ఎందుకంటే ఇక్కడ ఉన్న ఎంఆర్ఓ ఆఫీస్, ఎంపీడీఓ ఆఫీస్ కూడా తరలిపోయే అవకాశం ఉంది. ఈరోజు దుద్యాల ప్రజలు అంతా మేల్కొనపోతే తప్పకుండా ఇక్కడ ఉన్న ఆఫీసులన్నీ కూడా అక్కడ పోయే ప్రమాదం ఉంది. కాబట్టి దయచేసి పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరూ ఇక్కడ వస్తేనే ఇక్కడ ఆఫీసులు అందరూ ఆఫీసులు రావాలని చెప్పి ప్రతి ఒక్కరు కృషి చేయాల్సిన అవసరం ఉంది. లేకపోతే మనం ఎందుకులే వాళ్ళు వేసుకుంటే ఈరోజు మేము brs పార్టీ నుంచి అందరం వచ్చినాము. ఇప్పుడే దాదాపుగా సిపిఐ నుంచి మన సిపిఎం నుంచి చంద్రబాబు సార్ గారు వచ్చారు. అదేవిధంగా విజయ్ కుమార్ కూడా ఇప్పుడే వచ్చారు. మేము గ్రామాల్లో మొత్తం ర్యాలీ brs పార్టీ ర్యాలీ కూడా తీయడం జరిగింది. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా గ్రామాల్లో ఉన్న ప్రతి ఒక్కరు ఈ యొక్క ఉద్యమానికి అందరు కూడా చేతులు కలిపి అందరు రావాలని కోరుతా ఉన్నాము. మనం ఒకవేళ పట్టించుకోకపోతే ఈ ఉన్న ఆఫీసులు కూడా పోవడం జరుగుతుంది. ఇక్కడ ఎవరు పట్టించుకునే నాదులు లేరు. కాబట్టి మేమన్నా ముందుకు రావాలని చెప్పేసి మేము ముందుకు రావడం జరిగింది. దానికి తోడుగా మీరు అందరు కలిసి వస్తేనే, మనము ఒకరికొకరు ఒత్తిడి తీసుకొస్తేనే మనం ఒక ఆఫీసులు కానీ ఇంకా పోకుండా ఉండడం కానీ, ఉన్న ఆఫీసు పోయిన ఆఫీసులు మళ్ళీ తిరిగి రావడం కానీ జరుగుతుంది. కాబట్టి ఇంకా ముందు ముందు మరి ఒక కార్యాచరణ ఉంటుంది. ఇంకా అందరం ఏర్పాటు చేసుకుని అందరం కలిసి ఇంకా ముందు ముందు ఏం ప్రోగ్రామ్ చేయాలని ఆలోచిస్తాం. కాబట్టి మీరందరూ కూడా మీ యొక్క ఉద్యమానికి సహకరించాలని కోరుతా ఉన్నాము. జై telangana. ప్రభుత్వ జూనియర్ కళాశాల,
ఈడ పడుతున్నా ఆడపోయేవాళ్ళు.
Government hospital.
ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి గ్రామ యువకులకు అందరికీ పేరు పేరు నమస్కారం. అయితే మన గ్రామంలో దుద్యాల మండల కేంద్రం ఏర్పడడం మనకందరికీ సంతోషదాయకం. కాబట్టి మన మండల కేంద్రంలోనే అన్ని ఆఫీసులు ఉంటే బాగుంటుందనేటటువంటిది మన గ్రామస్తులందరూ కూడా మూకుమ్మడిగా ఈ కార్యక్రమాన్ని చేయాలి. ఒక టీఆర్ఎస్ వాళ్ళు చేస్తే పాసిబుల్ కాదు, ఎందుకంటే రూలింగ్ కాదు మీది. కాబట్టి ఏది చేసినా కూడా అన్ని పార్టీల వాళ్ళు కలిసి చేస్తేనే, ఐక్య ఉద్యమం చేస్తేనే పాసిబుల్ అవుతుంది. కాబట్టి ఒక టీఆర్ఎస్ వాళ్ళు మాత్రం చేస్తేనే సాధ్యం కాదు. దీనికి కాంగ్రెస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు, ఇక్కడ ఏ పార్టీ వాళ్ళు ఉన్నా కూడా అందరు కూడా చేసే కార్యక్రమానికి టీఆర్ఎస్ వాళ్ళు చేయని, బీజేపీ వాళ్ళు చేయని, సిపిఎం వాళ్ళు ఎవరైనా కూడా, కాంగ్రెస్ కూడా ఎవరైనా కూడా గ్రామానికి అందరూ మన గ్రామానికి ఆఫీసులు కావాలి. ఎందుకంటే మండల కేంద్రం ఏర్పడ్డది కాబట్టి మన గ్రామం లోపల అన్ని ఆఫీసులు ఉండాలి. అక్కింపేటకు తరలించడం తీవ్రమైనటువంటి అన్యాయం. మండల కేంద్రం లోపల ఈ దుర్మార్గమైనటువంటి పద్ధతి. కాబట్టి మన ఊరు కాంగ్రెస్ లీడర్లు కూడా ముఖ్యమైనటువంటి వాళ్ళు మా పేరు వెంకట జిల్లా సెక్రటరీ గారు కానీ, అలాగే సర్పంచ్ గారు కాజు గారు కానీ, వీళ్ళందరూ కూడా జోక్యం చేసుకొని పెద్దలను, గ్రామ కాంగ్రెస్ పెద్దలందరూ కూడా జోక్యం చేసుకొని దీన్ని సీరియస్గా ముఖ్యమంత్రితో చర్చించి ఖచ్చితంగా, ఎందుకంటే ముఖ్యమంత్రి గారికి తెలియదు కాబట్టి ఇక్కడ ఏం జరుగుతున్నది అనేటటువంటి తెలియదు కాబట్టి వీళ్ళు కాంగ్రెస్ లీడర్లు పోయి సమాచారం చర్చలు జరిపి అఖిల పక్షంతో అన్ని పార్టీల వాళ్ళని తోలుకపోయి మాట్లాడి, లేకపోతే మీరే పోయి మాట్లాడి, ఎందుకంటే అధికారం మీదుంది కాబట్టి మీరు మాట్లాడి దీన్ని సెట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. లేకపోతే రాబోయే తరాలు క్షమించాయి.